ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. Chandrababu, Rajasekhar Reddy ఒకప్పుడు బద్ధ శత్రువుల్లా తలపడ్డారు, ప్రధాన ప్రత్యర్థులుగా ఉన్నారు, ప్రజలందరికీ తెలుసు. కానీ ఇందులో ఒక వింతగా కనిపించేటువంటి ఒక నిజం కనబడుతుంది. చంద్రబాబు నాయుడు చేపట్టినటువంటి పథకాలని తీవ్రంగా విమర్శించి వాటిట్లో కుంభకోణాలు జరిగినాయని తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు ఆనాడు రాజశేఖర రెడ్డి. అందులో కృష్ణపట్నం పోర్టు దగ్గర నుంచి గంగవరం పోర్టు వరకు, కాకినాడ పోర్టు వరకు ప్రతి పోర్టుకి సంబంధించి తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసి వాటి మీద తాను అధికారంలోకి వస్తే విచారణలు చేపడతానన్నారు. ఆ తర్వాత పవర్ ప్లాంట్లకు సంబంధించి కూడా వాటిట్లో కుంభకోణాలు ఉన్నాయని, ఆ కుంభకోణాల్లో నిందితుల్ని జైలుకు పంపిస్తాను, చంద్రబాబును కూడా జైలుకు పంపిస్తానని తీవ్రస్థాయిలో వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత ఆయన హయాంలో కేటాయించినటువంటి భూములకు సంబంధించి కూడా విచారణ చేపట్టి చంద్రబాబుని జైలుకు పంపిస్తానని తను ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు మాట్లాడారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చాక వాటి మీద విచారణ జరిపి ఏం లేదని తేల్చి చెప్పి ఒక్క కేసు కూడా ప్రభుత్వ పరంగా పెట్టలేదు. అదే సమయంలో ఏ ఏ ప్రాజెక్టులను అయితే చంద్రబాబు హయాంలో భూకుంభకోణాలు జరిగినాయి, కోట్లకి కోట్లు మింగేశారని ప్రకటించారో అయ్యే ప్రాజెక్టులకి అదనపు భూములు కేటాయించినటువంటి పరిస్థితి. మనం విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతంలో మైనింగ్కి సంబంధించి జిందాల్ కంపెనీకి భూముల కేటాయింపుల దగ్గర నుంచి లెక్క తీసుకుంటే కాకినాడకి, గంగవరంకి, కృష్ణపట్నం పోర్టుకి అన్నిటికీ కూడా అదనంగా మళ్ళీ రాజశేఖర రెడ్డి హయాంలో భూములు ఇచ్చారు. ఇందుకే ఆనాడు ఒక వాదన వినబడుతూ ఉండేది, ఎక్కడైనా సరే వీళ్ళిద్దరూ పైకి మాట్లాడుకుంటారు కానీ లోపల మాత్రం అంతర్గతంగా ఇద్దరు కూడా ఒక్కొక్క ప్రాజెక్టులకు సంబంధించి ఇద్దరు ఒకరికొకళ్ళు అనుకుని చేస్తున్నారు అనేటువంటి మాట ఉండేది. అది ఎంతవరకు వాస్తవం అన్నది పక్కన పెడితే వాటిట్లో ఏ ఒక్కదాని మీద చర్య తీసుకోకపోగా ఇంకా అవన్నీ కూడా కంటిన్యూ అయింది. దీనివల్ల ఆంధ్రప్రదేశ్కి ఒక నష్టం జరిగింది. పారిశ్రామికవేత్తలుగా లేకపోతే వ్యాపారవేత్తలుగా రాజకీయ నేతలు తప్పించి నిజమైనటువంటి వ్యాపారులు, నిజమైన పారిశ్రామికవేత్తలు రాలేకపోయారు. ఒకవేళ వచ్చినా వాళ్ళు తప్పనిసరిగా అందులోకి రాజకీయాల్లోకి దూర్చబడ్డారు. అంటే వాళ్ళతో పరిచయాలు ఉంటే మాత్రమే వాళ్ళు వ్యాపారం చేసుకునే పరిస్థితి దాపురించింది. దీంతో కొత్తగా పరిశ్రమ పెట్టాలనుకున్నటువంటి మల్టీనేషనల్ కంపెనీలు ఆంధ్రాకి రాకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత చూస్తే జగన్, చంద్రబాబు నాయుడు ఈ ఇద్దరి వ్యవహార శైలి చూస్తే ఒకళ్ళని ఒకళ్ళు నాయకులుగా తయారు చేశారేమో అన్నటువంటి అనుమానం వస్తుంది. ఎందుకంటే మనం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల జాబితాలు చూసుకుంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, లేకపోతే మర్రి చెన్నారెడ్డి, ఇట్లాంటి వాళ్ళ అబ్బాయిలు వాళ్ళకి కూడా పాలిటిక్స్లో ఉన్నారు. కానీ ఈయన కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు అబ్బాయి, ఈయన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అబ్బాయి ఇట్లాగే మిగిలారు తప్పించి వాళ్ళు ఏకంగా ఓ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు లేకపోతే ఒక ముఖ్యమంత్రి పదవికి పోటీ పడే స్థాయికి ఎదగలేదు. కానీ ఎక్కడో బెంగళూరులో వ్యాపారాలు చేసుకున్నటువంటి జగన్ గురించి పరిటాల రవి కేసులో కీలకమైనటువంటి విమర్శలు చేయడం ద్వారా, ఆయన్ని టార్గెట్ చేయడం ద్వారా చంద్రబాబు నాయుడు అసెంబ్లీ దాకా రైజ్ చేయడం, అసెంబ్లీలో తను రైజ్ చేసిన తర్వాత జగన్కి మీడియా ఫోకస్ స్టార్ట్ అవడం, మీడియా ఫోకస్ స్టార్ట్ అయ్యాక జగన్ కూడా తను రంగంలోకి దిగి ఎంపీ పదవికి పోటీ పడటం, తన చిన్నాన్నతో రాజీనామా చేయించి ఆ రాజీనామా ప్లేస్లో తను దిగడానికి ప్రయత్నించడం, దానికి కాంగ్రెస్ అధిష్టానం వద్దంటే మళ్ళీ ఆ తర్వాత కొంతకాలానికి అదే ప్రయత్నం చేసి చివరికి తను ఎంపీగా ఎన్నికవడం, ఇట్లాంటి పరిణామాలన్నీ చూసుకుంటే జగన్ని నాయకుడిని చేసింది చంద్రబాబు. అదే సమయంలో 2004, 2009 ఎన్నికల సందర్భంలో చూస్తే telugudesham party క్రమంగా పతనమవుతూ వచ్చింది. ఈవెన్ 2014కు ముందు జరిగినటువంటి అన్ని ఎన్నికల్లో కూడా డిపాజిట్లు కూడా కోల్పోయినటువంటి పార్టీకి ఇటు తెలంగాణలో కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, గెలుపన్నది ఎరగని పార్టీగా మిగిలిపోయింది. కేవలం చిట్ట చివరి ఏడాది లోపుగా, అంటే 6 నెలల ముందుగా జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రమే telugudesham party గెలిచింది. అంతకు ముందు ఉన్నటువంటి అన్ని శాసనసభ ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో ఓడిపోతూ వచ్చింది. అట్లాంటి telugudesham party అధినేత చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ జగన్ నిత్యం విమర్శల దాడి చేయడం, అందులో ఎస్పెషల్లీ రాష్ట్ర విభజన లాంటి కీలకమైనటువంటి నిర్ణయం కాంగ్రెస్ పార్టీ చేస్తే అది చంద్రబాబు వల్లే రాష్ట్రం విడిపోతుంది, చంద్రబాబు కాంగ్రెస్ కలిసి కుమ్మక్కి అయిపోయారు లాంటి మాటల ద్వారా జగన్ ఈ మొత్తం వ్యవహారాన్ని చంద్రబాబు మీదకే తోసి కాంగ్రెస్ పార్టీని కాపాడుతున్నారు, సోనియా గాంధీకి భయపడటమో లేదా సోనియా గాంధీకి అనుకూలంగానో వ్యవహరిస్తున్నారు, లేదా కాంగ్రెస్ పార్టీ జగన్ అస్త్రంగా ప్రయోగిస్తుందన్నటువంటి నమ్మకాన్ని తన మాటల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో తీసుకుపోవడం, తను ఆ అనుమానాల్ని నివృత్తి చేయలేకపోగా దానికి కంటిన్యూషన్గా జరిగే ప్రతి తప్పుకి ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబే మొత్తం వ్యవహారాలన్నిటికీ మూలం అన్నటువంటి తీరులో అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి వీళ్ళెవ్వరిని మాట్లాడకుండా ప్రతి తప్పుకి చంద్రబాబునే బాధ్యుణ్ణి చేయడం ద్వారా, చంద్రబాబు మీద విపరీతమైనటువంటి విమర్శలు చేయడం ద్వారా చంద్రబాబు మీద సింపతి తీసుకొచ్చి పెట్టింది జగన్. ఇంకో వైపున ఆయనలో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ అంతకుముందు చేసినటువంటి వ్యక్తిగా చంద్రబాబుకు ఒక అదనపు అసెట్ అయింది. ఈ రెండిటికి తోడుగా జగన్ మీద అవినీతి ఆరోపణలు చేయడంతో పాటుగా దానికి జైలు అరెస్టులు ఈ వ్యవహారం ద్వారా ఒక అవినీతికి సంబంధించినటువంటి వ్యవహారం కంటిన్యూ అయితే ప్రాబ్లం అవుతుందన్నది ఆ చివరి 6 నెలల్లో చెప్పడంలో telugudesham party సక్సెస్ కావడం, ఇంకోటి దేశవ్యాప్తంగా అవినీతికి వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున ఓట్ల కోసం రెడీ అయినటువంటి నేపథ్యం కూడా జగన్కి మైనస్ అయింది. ఓవరాల్ పరిణామం చూసుకుంటే జగన్ని చంద్రబాబు నాయుడు నాయకుడిగా తయారు చేస్తే ఈ విమర్శలన్నిటి ద్వారా చంద్రబాబు నాయుడు మీద తీవ్రమైనటువంటి విమర్శలతో పాటుగా అటు కాంగ్రెస్ పార్టీ ఇటు జగన్ అందరూ కూడా కలిసి చంద్రబాబుని తొక్కేయబోతున్నారన్నటువంటి ఒక ఫీలింగ్ క్రియేట్ కావడం ద్వారా, క్రియేట్ చేయడం ద్వారా, ఒక సింపతి క్రియేట్ చేయడం ద్వారా చంద్రబాబు ముఖ్యమంత్రి కావడానికి పరోక్షంగా జగనే సహకరించారు. ఈవేళ అదే తరహా వాతావరణం రివర్స్ అవుతుందేమో ఆలోచించుకోవాలి. ప్రతి అంశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగనే కారణం, ఈ రైలు తగలబెట్టినప్పుడు జగనే కారణం, లేకపోతే నిన్నగాక మొన్న అమెరికాలో మెయిల్కి జగనే కారణం, ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ వస్తే కనుక దానికి సాక్ష్యాలు చెప్పకుండా కేవలం ఆరోపణలు చేస్తే, ఇంకొకటి అసెంబ్లీలో అతను మాట్లాడుతూ ఉన్నప్పుడు పూర్తిగా మాట్లాడనించి ఆ తర్వాత ప్రభుత్వం వైపు నుండి కూడా క్లారిటీ ఇస్తే క్లియర్గా ఉంటుంది. అలా కాకుండా తనని మాట్లాడనివ్వకుండా అతను జగన్ మాట్లాడటం ప్రారంభించగానే మిగతా ఉన్నటువంటి నాయకులందరూ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో లేదా ఏదో ఒక విమర్శలు చేయడం, వాళ్ళందరూ మైక్ తీసుకోవడం, వాళ్ళు మాట్లాడడం ప్రారంభించడం, ఇట్లాంటి పరిణామాలతో జగన్ గొంతు నొక్కేస్తున్నారన్నటువంటి ఫీలింగ్ కొంతమేర పెంచితే గనక అది తెలుగుదేశం పార్టీకి రేపు పొద్దున ప్రతిబంధకం అవుతుంది. ఈ విషయాల్ని గ్రహించితే నిర్మాణాత్మకమైనటువంటి రాజకీయాల్ని ప్రజలు ఆదరిస్తారు. తెలుగుదేశం ఓటర్ కాంగ్రెస్కి పోరు, వైసీపీకి పోరు. అట్లాగే కాంగ్రెస్ నుండి వైసీపీకి వచ్చిన ఓటర్ అయితే తెలుగుదేశంకి పోరు. యాంటీ తెలుగుదేశం ఓటర్ మళ్ళీ తెలుగుదేశంకి అనుకూలంగా కాదు. కానీ తటస్థ ఓటర్ కీలకం. ఈ తటస్థ ఓటర్లు తెలుగుదేశానికి మద్దతు ఇస్తారా, వైసీపీకి మద్దతు ఇస్తారా, బీజేపీకి మద్దతు ఇస్తారా, పవన్ కళ్యాణ్కి మద్దతు ఇస్తారా అన్నది కీలకం. వీళ్ళిద్దరి మీద విరక్తి కలిగితే వాళ్ళు మూడో ప్రత్యామ్నాయంగా పవన్ కళ్యాణ్ వైపుకైనా వెళ్ళొచ్చు. ఇట్లాంటి పరిణామాల్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడేటప్పుడు నిర్మాణాత్మకంగా నిజం ఉన్నప్పుడు ఆధారాలతో మాట్లాడితే బాగుంటుంది. కేవలం రాజకీయ ఆరోపణలు చేసి అసలు అంశాలని పక్కదోవ పట్టిస్తే అటు తెలుగుదేశానికి సమస్య, అసలు అంశంతో నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలు చేయకుండా కేవలం పై పై విమర్శలు చేసేసి ప్రతిదానికి ప్రభుత్వాన్ని తిట్టిపోసినా కూడా అది ప్రతిపక్షానికి కూడా మైనస్ అవుతుంది. ఇద్దరూ కూడా అది ఒక్కసారి పునరాలోచించుకోవాల్సింది.